అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ చేస్తున్న సమ్మె ముప్పై ఆరో రోజుకు చేరింది. కనుమ పండుగ సందర్భంగా కలెక్టర్ కార్యాలయం వద్ద జగనన్నకు సాష్టాంగ నమస్కారాలు చేసి వినూత్నంగా నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి వీరంకి సాయిబాబు, యూనియన్ నాయకులు స్వప్న మాట్లాడుతూ ప్రభుత్వం అంగన్వాడీలను పండగ రోజు కూడా రోడ్డు మీద పడేసిందని, ఈ పాపం జగన్మోహన్ రెడ్డిదేనని అన్నారు. అంగన్వాడీలకు విధుల్లోకి చేరాలని నోటీసులు జారీ చేశారని, వారు ఉద్యోగాలు తీసేస్తామని బెదిరిస్తున్నారని, ఇది చాలా దుర్మార్గమని అన్నారు. వారు అడిగిన న్యాయమైన సమస్యలను పరిష్కరించకుండా మేనమేషాలు లెక్కిస్తూ ఉండడం సిగ్గుచేటని అన్నారు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రేపటి నుంచి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రేపటి నుండి నిరవధిక నిరాహార దీక్షలు ప్రారంభిస్తున్న సందర్భంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తున్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు జి విజయలక్ష్మి, అంగన్వాడీ నాయకులు ఏలూరు ప్రాజెక్టు అధ్యక్షులు టి రజని, రామలక్ష్మి, చిలకమ్మ, శారద, మేరీ, లత, గాయత్రి, దేవి, రాణి, వరలక్ష్మి, సిఐటియు ఏలూరు నగర అధ్యక్షులు బి జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు.
వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా, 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 కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
బాబు, సిఐటియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి. ఈరోజు అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని గత ముప్పై ఆరు రోజుల నుంచి రోడ్డెక్కి నిరవాధిక సమ్మె చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడా చలనం లేనట్టుగా దున్నపోతు మీద వర్షం కురిసిన పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకపోతే రానున్న కాలంలో తగిన మూల్యం చెల్లించుకో తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, తెలంగాణ కంటే అదనంగా వేతనం ఇస్తానని హామీ ఏదైతే ఉందో అది అమలు చేయమని డిమాండ్ చేస్తుంటే ఇప్పటికీ స్పందించుకోకుండా పైగా వాళ్ళ పైన నిరంకుశంగా నోటీసులు ఇచ్చి మీరు జాబ్లో జాయిన్ అవుతారా లేకపోతే మీ ఉద్యోగాలు తీసేయమంటారా అన్న పద్ధతిలో ఈ రోజు నోటీసులు ఇస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా సరే వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోతే రేపు నుంచి మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
గత ముప్పై ఆరు రోజులుగా మేము రోడ్డు పాలు అయ్యి మా కుటుంబాలని, పిల్లల్ని అందరినీ కూడా వదులుకొని ఈ రోడ్డు మీద ఇలాగా నిరసన వ్యక్తం చేస్తున్నామంటే మాకు ఈ దుస్థితి తెప్పించింది ఎవరంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారే. అన్నా, మరి మీకు పండగలు చేసుకోవడానికి మీరు కోట్లు ఖర్చు పెడుతున్నారు, లక్షలు ఖర్చు పెడుతున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు పండగ చేసుకుంటున్నారు. మరి మాకు కుటుంబాలు లేవా? మా పిల్లలు లేరా? మాకు పండగలు లేవా? మేమందరం ఇలా రోడ్డు మీద ఆవేదన చేస్తూ ఏడుస్తూ ఉంటే మీరు అలా పండగ చేసుకోవడం మీకు ఏమైనా బాగుందా? మీరు అలా చేసుకోవడంలో మీకు ఏమైనా వస్తుందా చెప్పండి? లేదంటే మా అంగన్వాడీల మీద మీరు ఏమైనా కక్ష సాధింపు చర్యలు చేపట్టారా?
మేమేమైనా మీకు అన్యాయం చేసామా? ఎందుకోసమని మా అందరూ ఉసురు మీరు కట్టుకోవాలనుకుంటున్నారు? ఇంతమంది ఆడపడుచులు లక్షలాదిగా రోడ్ల మీద కూర్చొని పండగలు లేకుండా ఇంత ఇబ్బందులు పడుతుంటే, పండగే కాదు కొంతమందికి తినడానికి తిండి కూడా లేకుండా పోయింది. ముప్పై ఆరు రోజులుగా మాకు ఉన్న డబ్బులు కూడా అయిపోయి అప్పులు తెచ్చుకొని కూడా మేము ఈ రోడ్ల మీద నిరసన వ్యక్తం చేస్తుంటే మీకు ఏమాత్రం కనికరం లేకోకుండా, మా యందు జాలి దయ లేకోకుండా మమ్మల్ని అందరినీ ఏడిపిస్తున్నారు. ఎందుకంటే ఆడపడుచులు ఉసురు ఊరికనే పోదన్నా, ఇది ఆడపడుచులు ఉసురు ఊడ్చిపట్టుకొని పోతుందంటే మరి మీ ప్రభుత్వం మరి ఎలా పోతుందో మరి మీరు ఆలోచించుకోండి. మేము చేసేది మరి న్యాయమైన పోరాటం. మా న్యాయమైన పోరాటాన్ని మీరు ఎందుకు అంగీకరించట్లేదు? మేమేమైనా మీ ఆస్తులు అడుగుతున్నామా, అంతస్తులు అడుగుతున్నామా? మేము అడిగేది కనీస వేతనం ఇమ్మని అడుగుతున్నాం. ప్రభుత్వం ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇమ్మని అడుగుతున్నాం. అది కూడా మీరు ఇవ్వడానికి ఏమి ఆలో ఇవ్వకోకుండా సంకోచిస్తూ మమ్మల్ని ఆటంకపరుస్తూ అనేక బెదిరింపులు తీసుకొస్తూ మీ అనుచరులను మీ సలహాదారుల ద్వారా మాకు అన్యాయమైన తీర్పులు మరి బయటికి ప్రచురింపజేస్తున్నారు. మాకేదో తీర్చేసామని, ఎన్నో హామీలు ఇచ్చేసేసామని, లేకపోతే మేమే పదకొండు వేల ఐదు వందల జీతం మేమే ఇచ్చామని అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. ఇది మీకు మంచి పద్ధతి కాదు. దీనిని మీరు ముందు ముందు ఉన్న రోజుల్లో మీరు దీనికి పర్యవసానాన్ని మీరు పొందుకుంటారు. దీన్ని గమనంలో ఉంచుకొని మా యొక్క సమస్యలను వెంటనే తీర్చాలని కోరుకుంటూ మీ అంగన్వాడీ కార్యకర్త.